హలో అండి, నమస్తే. నేను లలిత. ఎంతో ఆరోగ్యకరమైన మునగాకుతో పచ్చడి చేస్తున్నానండి. దానికోసం స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక కాస్త మినపప్పు, కాస్త శనగపప్పు, రెండు ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలండి. అందులో జీలకర్ర వేయాలండి, నేను మర్చిపోయినా. అది వేగినాక కాస్త కరివేపాకు, రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, రెండు మూడు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి వేయించాలండి. అవి వేగుతుంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి ఇల్లంతా. అదంతా వేగినాక అందులో పెద్దగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా తీసుకొని అందులో వేసి వేయించుకోవాలి. అవి వేగినాక కాస్త ఇంగువ, రుచికి సరిపడా చింతపండు కూడా వేసి వేయించి రెండు స్పూన్ల కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలండి. పచ్చిది కానీ ఎండుది కానీ వేసి వేయించాలి. అవన్నీ కాస్త వేగాక స్టవ్ను మాత్రం సిమ్లోనే పెట్టి వేయించుకోవాలండి. అవన్నీ వేగినాక కడిగి పెట్టుకున్న మునగాకును కూడా అందులో వేసి నీరంతా పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి సరిపడా సాల్ట్, కొంచెం షుగర్ కూడా వేసుకొని అంతా కలిసేటట్టు కలిపి పక్కన పెట్టి చల్లారనివ్వాలండి. ఆ మిశ్రమం అంతా చల్లారిపోయాక ఒక జార్ తీసుకొని ఆ జార్లోకి అంతా ఆ మిశ్రమాన్ని తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. అందులో అన్నీ వేసాం కదండి, ఇంకా ఏమి వేయని అవసరం లేదు. బరగ్గా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. చట్నీ రెడీ అండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే ఆహా ఎంత బాగుంటుందోనండి. మీరు కూడా ట్రై చేయండి. నమస్తే అండి.